Welcome to Right News. Chaitanya వ్యక్తుల కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో పాల్గొనడానికి మనతో ఉన్నారు ఇందుకూరుపేట మండల తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు చంద్రశేఖర్ గారు. ప్రజెంట్ ఇందుకూరుపేట మండల రాజకీయాలు ఎలా ఉన్నాయో ఆయన మాటలు వినిపించుకుందాం. సార్ నమస్తే అండి. సార్ బాగున్నారా?
బాగున్నా.
సార్ చెప్పండి, పార్టీలో మీ రోల్ ఏంటి?
పార్టీలో నేను గ్రామ ప్రధాన కార్యదర్శి, నెక్స్ట్ బూత్ కన్వీనర్ గా ఉన్నాను.
సార్ ఒకప్పుడు తెలుగుదేశం పార్టీకి ఇందుకూరుపేట మండలం కంచుకోట.
అవును.
కాస్తంత పట్టు సడలిందంటారా?
లేదండి, పట్టే లేదు. మా నాయకత్వం ఎప్పుడు బాగా గట్టిగా ఉంది. మా నాయకులు ఎప్పుడు సమిష్టిగా కృషి చేస్తారు. అందరం కలిసికట్టుగా ఉంటాం. తెలుగుదేశం పార్టీ కోసం మేము ఎంతవరకైనా కృషి చేయడానికి మేము సిద్ధంగా ఉంటాం.
ఎందుకు సార్ పార్టీ ఎందుకు మీకు అంత ఇష్టం?
పార్టీ అంటే మా తండ్రి టైం నుంచి మేము ఇట్లాగే పార్టీలోనే కంటిన్యూగా ఉన్నాము. మాకు పార్టీ అంటే అదొక అభిమానం. పెద్దలు శ్రీ నందమూరి తారక రామారావు గారు స్థాపించిన కాడి నుంచి మా తండ్రి గారు మాకు చూపించిన దారి ఇది. తర్వాత మేము రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత మా వల్ల 10 మందికి సేవ చేసుకోవడం, ఈ పార్టీ పరంగా మాకు అన్ని విధాలుగా మాకు ఫస్ట్ నుంచి కూడా జాతీయ ప్రధాన మన అధ్యక్షులు గారు నారా చంద్రబాబు నాయుడు గారు, తర్వాత మాకు ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, అంతకుముందు చంద్రమోహన్ రెడ్డి, వీళ్ళందరూ మాకు అన్ని విధాలుగా హెల్ప్ చేసి మా ఊరు డెవలప్మెంట్ కావడానికి కారణం తెలుగుదేశం పార్టీలోనే మేము డెవలప్ చేసాం.
అంటే సామాన్యునికి రాజకీయాన్ని పరిచయం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ అంటారు, అంతేనా?
తెలుగుదేశం పార్టీ అంటే మేము బీసీలకు ఫస్ట్ నుంచి కూడా కంచుకోటగా ఉండేది తెలుగుదేశం పార్టీ.
అదేనా కారణం? తెలుగుదేశం పార్టీకి బీసీలు వెన్నుముక అంటుంటారు.
వెన్నుముక
మరి ఆ వెన్నుముక ఈసారి ఎట్లా ఉందా, కాస్త ఉండే అవకాశం ఉందా?
ఏం లేదు, బీసీ అనేది ఎప్పుడు తెలుగుదేశం పార్టీ వెంటనే ఉంటుంది. బీసీలు ప్రతి ఒక్కరు ఏ పార్టీ అయినా తెలుగుదేశం పార్టీ గురించి చెప్తారు, వేరే పార్టీకి ఆలోచన లేదు.
ఓకే సార్, ఓకే. మీ కోవూరు నియోజకవర్గ విషయానికి వద్దాం సార్. రాజకీయ సమీకరణాలు కొంత మారడంతో నిన్న మొన్నటి దాకా దినేష్ రెడ్డి గారు ఇక్కడ ఇన్ఛార్జిగా ఉన్నారు.
ఉన్నారు.
ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధిష్టానం దృష్టి కేంద్రీకరించి అనుకోని పరిస్థితుల్లో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని ముందుకు తీసుకొచ్చారు. సో ప్రజెంట్ మీ కోవూరు నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. ఫలితం ఎలా ఉండే అవకాశం ఉంది?
ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా మేము ప్రశాంత్ రెడ్డి గారిని మేము ఎప్పుడు అంటే రాజకీయాలే కాదు, వాళ్ళు ఇంతకు ముందు కూడా ఆధ్యాత్మికంగా కానీ మంచి మంచి కార్యక్రమాలు చేసి మా ఊర్లో పార్టీలకు అతీతంగా వాళ్ళు వాటర్ ప్లాంట్లు మా మండలంలో చాలా దగ్గర వాళ్ళు వాటర్ ప్లాంట్లు స్థాపించడం జరిగింది అమృతధార కింద.
అమృత ధార కింద.
కానీ వాళ్ళేం మనకు కొత్తగా వస్తున్నారనే కాకుండా వాళ్ళు సుపరిచితులే, కాకపోతే ఇప్పుడు కొత్తగా రాజకీయాల్లోకి వస్తున్నారు కాబట్టి మాకు చాలా సంతోషంగా ఉంది.
సో మండలానికి సుపరిచితులే, కోవూరు నియోజకవర్గానికి ఆడపడుచు అంటుంటారు.
ఆడపడుచు మాకు, మా ఆడపడుచు మా అక్కలాగా లేకపోతే మా ఆడపడుచులాగా మేము స్వీకరిస్తున్నాము. మాకు ఆల్రెడీ ఇంతకుముందు మా దినేష్ రెడ్డి గారు మా నాయకత్వం మేమంతా పనిచేసాము. మా దినేష్ రెడ్డి గారు ఖచ్చితంగా అక్కకి మనం చెయ్యాలా, ప్రశాంత్ రెడ్డి గారిని మనం గెలిపించాలా, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని గెలిపిద్దాం, ఎమ్మెల్యేగా మన అక్కని గెలిపించుకొని మన నియోజకవర్గాన్ని డెవలప్ చేసుకున్నాం. మనకు అన్ని విధాలుగా మనకి తోడు ఉంటుంది, మనకు అన్ని విధాలుగా మనకి హెల్ప్ఫుల్ గా ఉంటుంది అక్క అనేది మాకు చెప్పారు.
సో కాకలు తీరిన రాజకీయ యోధుడు ఆ పక్కన్నాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ గారు. ఇప్పటి వరకు నెల్లూరు జిల్లాలో ఎవరికి సాధ్యం కాని రీతిలో 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి చరిత్ర సృష్టించిన వ్యక్తి. ఆయన మీద తొలిసారి కంటెస్టింగ్ చేసినటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ ఉండబోతున్నారు.
అవును, అవునండి, ఖచ్చితంగా, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు.
తట్టుకోగలరు?
ఖచ్చితంగా మంచి మనసున్న వాళ్ళు, 10 మందికి సహాయం చేయగల వాళ్ళు, ఇటువంటి వాళ్ళు రావడం వల్ల నియోజకవర్గం అనేక విధాలుగా డెవలప్ అవుతుంది. ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే మనస్తత్వం పెద్ద ఆయన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిది కానీ, ఆ అక్కది మన ప్రశాంత్ రెడ్డి గారిది కానీ మంచి మనస్తత్వం కాబట్టి మాకు ఎటువంటి ఇబ్బంది లేదు అనే భావనలో మేము ఉన్నాం. ఇప్పుడు
ఎమ్మెల్యేగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి విజయం ఖాయమని మీ మాటల ద్వారా తెలుస్తూ ఉంది.
ఖచ్చితం,
మరి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి విజయం ఎలా ఉండే అవకాశం?
కన్ఫర్మ్ గా పెద్ద ఆయన కన్ఫర్మ్, అంటే ఈ మేడం కూడా కన్ఫర్మ్, డౌటే లేదు. మన రాష్ట్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే, మన నెల్లూరు జిల్లాలో ఎంపీ వచ్చి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారే, కోవూరు నియోజకవర్గం శాసనసభ్యులుగా మన ప్రశాంత్ రెడ్డి గారు గెలవబోతున్నారు, గెలుస్తారు ఖచ్చితంగా, no doubt, No doubt, పక్కా దాంట్లో.
ఓకే, not doubt. సార్, వేమిరెడ్డి దంపతులు విజయం సాధిస్తే కోవూరు నియోజకవర్గం మీ ఉమ్మడి నెల్లూరు జిల్లాలో 10 అసెంబ్లీ నియోజకవర్గాల కన్నా కూడా ఎక్కువగా అభివృద్ధి సాధించే అవకాశం ఉంది అని కొంతమంది రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. నిజమే?
ఖచ్చితంగా.
కారణం ఏంటి?
కారణం ఏంటి, వాళ్ళు ఏదైనా ప్రతి ఒక్కరిని వాళ్ళ దగ్గర తీసుకొని ప్రతి ఒక్కరిని ఆదరించే మనస్తత్వం గల వాళ్ళు. కాబట్టి మా నియోజకవర్గం 100% అన్ని నియోజకవర్గాల కంటే మా నియోజకవర్గం అభివృద్ధిలో ముందుంటుందని మేము ఖచ్చితంగా భావిస్తాం.
ఓకే, అంటే విద్య, వైద్యం, ఉపాధితో పాటు ఆధ్యాత్మిక చింతన బలంగా, అంటే విద్య, వైద్యం, ఉపాధి బాగా కల్పించే వాళ్ళు వేమిరెడ్డి దంపతులు.
అవును,
అట్ సేమ్ టైంలో ఆధ్యాత్మిక చింతన కూడా వాళ్ళలో ఎక్కువగా ఉంటుంది, ఎక్కువగా ఉంటుంది.
ఎక్కువ ఉంది, ఎక్కువ ఉంది. వాళ్ళు మనం ఈ మధ్య చూస్తున్నాం, మనం మన జొన్నవాడ దేవస్థానం కావచ్చు, శ్రీశైలం కూడా వాళ్ళు డెవలప్ రథం కానీ తీసిచ్చారు. అదేవిధంగా ప్రతి దగ్గర కార్తీక మాసంలో కోటి దీపోత్సవాలు ఇవన్నీ వాళ్ళు కండక్ట్ చేసి భక్తులు మన జనాల్లో కూడా మనుషులు అందరిలో కూడా భక్తి భావాన్ని పెంచి అందరినీ కలిసికట్టుగా తీసుకెళ్ళగల వాళ్ళ సామర్థ్యం వాళ్ళ కాడ ఉంది.
ఓకే, మీ కోవూరు నియోజకవర్గంలో ఒక మహిళని శాసనసభకు పంపే సందర్భం ఇప్పటిదాకా లేదు, తొలిసారిగా జరిగే అవకాశం ఉంది.
లేదు, ఫస్ట్ టైం మా నియోజకవర్గానికి మా అక్క ప్రశాంత్ అక్క వస్తుంది. మాకు చాలా సంతోషంగా ఉంది.
ఓకే,
మేమందరం కూడా మా ఇంటి ఆడబుచ్చులాగా మేము ఫీల్ అవుతున్నాం. మేము ఖచ్చితంగా ఆమెను గెలిపించుకుంటాం. మా నియోజకవర్గానికి అభివృద్ధికి మేము తోడ్పడతాం. అలాగే మాకు మా మండలం, మా గ్రామంలో కానీ మా మండలంలో కానీ మా నాయకులందరూ, మాకు ఇప్పుడు ప్రస్తుతానికి మా మండల పార్టీ అధ్యక్షుడు వీరేంద్ర చౌదరి గారు, ఇక్కడ ఇందుకూరుపేటలో గ్రామ పార్టీ అధ్యక్షుడు మాదాల రామప్రసాద్ నాయుడు గారు, వీళ్ళందరూ మేము అందరం కలిసికట్టుగా ఒక నిర్ణయానికి వచ్చేసాం. ఆల్రెడీ మాకు దినేష్ రెడ్డి గారు చెప్పింది, వీరేంద్ర నాయుడు చెప్పింది, రామప్రసాద్ నాయుడు చెప్పింది, మేమంతా ఎప్పుడు టీడీపీకి అనుకూలంగా ఉంటాం. కానీ మాకు మా అక్క మా నియోజకవర్గానికి కొత్తగా మాకు ప్రశాంత్ అక్క వస్తుంది కాబట్టి మాకు చాలా సంతోషంగా ఉంది. మా నాయకులందరూ మేము సమిష్టిగా కృషి చేస్తాం, ఖచ్చితంగా గెలిపించుకుంటాం.
ప్రశాంత్ రెడ్డి గారి గురించి ప్రస్తావిస్తున్న ప్రతిసారి చంద్రశేఖర్ గారి ముఖంలో ఒక నవ్వు కనబడుతుంది, కారణం ఏంటి?
మాకు సంతోషంగా ఉంది, ఎందుకంటే ఒక ఆడపడుచు మా నియోజకవర్గానికి వచ్చింది. మా నియోజకవర్గంలో ఖచ్చితంగా డెవలప్మెంట్ అవుతుంది. మాకు ఆశ ఉంది. మాకేంటంటే స్వార్థం కోసం చేసే రాజకీయం వాళ్ళకి తెలియదు. ప్రశాంత్ అక్కకి కానీ, ప్రభాకర్ రెడ్డి గారికి కానీ, దినేష్ రెడ్డి గారికి కానీ, ఆయన తండ్రి శ్రీనివాస రెడ్డి గారికి కానీ మాకు ఒక అండర్స్టాండింగ్. చంద్రబాబు నాయుడు మెయిన్ మాకు ఆయన ఒక క్రమశిక్షణ నడిపించాడు మమ్మల్ని ఫస్ట్ నుంచి కూడా. ఇప్పుడు వరకు మాకు ఎక్కడ, మేము ఇంతకుముందు నేను బూత్ కమిటీలో ఉన్నా కూడా మాకు ఎక్కడ అవినీతి లేదు. మా ఇందుకూరుపేట మండలం కానీ కోవూరు నియోజకవర్గం కానీ ప్రశాంతంగా ఖచ్చితంగా మంచి ప్రజలకు సేవ చేయగలిగారు.
తదా రాజా తదా ప్రజ అంటారు.
ప్రజా ప్రజ ఇప్పుడు ఇంకా ఎక్కువ సేవ చేయగలము అనే నమ్మకం మాకుంది.
ఓకే.
ఎందుకంటే మాకు మా టీడీపీ కోవూరు నియోజకవర్గ ఇన్ఛార్జి దినేష్ రెడ్డి గారు మాకు అలా ఇంజక్షన్ ఇచ్చారు, మీరేం బాధపడబడలేదు, నేను ఎలా నాకంటే ఎక్కువగా మీరు ప్రశాంత్ రెడ్డి గారు మిమ్మల్ని ఖచ్చితంగా తీసుకుంటారు, మీకు ఖచ్చితంగా మిమ్మల్ని మంచి క్రమశిక్షణగా నడిపిస్తారు, మంచి అభివృద్ధి చెందుద్ది మనం మన నియోజకవర్గం అని చెప్పిన తర్వాత మేమందరం ఫిక్స్ అయ్యాం, పార్టీ ఖచ్చితం.
సో ఇటు పోలంరెడ్డి కుటుంబం కావచ్చు, అటు వేమిరెడ్డి గారి కుటుంబం కావచ్చు, రెండు కూడా అవినీతి రహిత కేర్ ఆఫ్ అడ్రస్ అనుకోవచ్చా?
అవునండి, అవునండి, ఖచ్చితం.
ఓకే.
వాళ్ళకి ఒక అవినీతి మచ్చ లేదు. వాళ్ళు ఎట్టి పరిస్థితులు అవినీతి చేస్తారనేది కళ్ళ కూడా అనుకోకూడదు. వాళ్ళు ప్రజల కోసం నిస్వార్థ పనులుగా వాళ్ళు రాజకీయాలు సంపాదించిన రాజకీయాలు రాలే ప్రశాంత్ కానీ ప్రభాకర్ రెడ్డి గారు కానీ వాళ్ళు ప్రజలకు సేవ చేయాలని మంచి భావనతో మంచి మనసుతో వాళ్ళు రాజకీయాల్లోకి వస్తున్నారు.
ఓకే. రేపు వాళ్ళు శాసనసభ సభ్యురాలుగా ఆమె ఎన్నికైతే, అట్ సేమ్ టైంలో ఎంపీగా, మెంబర్ ఆఫ్ పార్లమెంట్ గా సార్ ప్రభాకర్ రెడ్డి గారు ఎన్నికైతే మీ ప్రాంతంలో మీరు ఏ అభివృద్ధి పనులు జరగాలని ఆశిస్తున్నారు?
అభివృద్ధి అంటే ఇదే అండి, బీసీలకి, మైనార్టీలకి, ప్రతి క్యాస్ట్ వాళ్ళకి మనం దగ్గరగా చేర్చుకొని వాళ్ళకి ఏదైతే ఇంకొంత ఇప్పటి వరకు మంచి డెవలప్మెంట్ ఉంది, ఇంకా కూడా ఇంకొంత డెవలప్మెంట్ కూడా కావాలంటే మన ప్రశాంత్ రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఖచ్చితంగా.
ఏ సదుపాయాల కల్పన కోసంగా మీరు వాళ్ళని అడగబోతున్నారు ఇక్కడ ఈ ప్రాంతంలో?
ఈ ప్రాంతంలో మెయిన్ గా ఉంది డ్రైనేజీ ప్రాబ్లం. మెయిన్ వచ్చేసి డ్రైనేజీ చాలా ఇబ్బందిగా ఉంది ఇక్కడ. ఈ గ్రామంలో డ్రైనేజీ ప్రాబ్లం వల్ల చాలా ఇబ్బంది పడి దోమలతో వాటితో చాలా ఇబ్బందిగా ఉన్నాం. అవన్నీ రాను రాను ఒక్కొక్కటి డే బై డే బై day చేసుకుంటాం. వాళ్ళ దృష్టికి తీసుకెళ్లి మా గ్రామాన్ని, మా మండలాన్ని ఖచ్చితంగా అభివృద్ధి.
సో మొత్తానికి మీ ఆడపడుచు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి విజయం కోసంగా చంద్రశేఖర్ గారు ఎన్ని ఓట్లకి సమీకరించుకోబోతున్నారు?
ఆరు బూతుల్లో ఖచ్చితంగా మేము మంచి మెజార్టీ తీసుకొస్తాం. మెజార్టీ ముందు చెప్పం, ఖచ్చితంగా మంచి మెజార్టీ, ఊహించిన మెజార్టీ తీసుకొస్తాం.
ఓకే. మెజారిటీ తీసుకువచ్చి చూపించి మీ అక్కగారిని గెలిపించిన తర్వాత మళ్ళీ మాతో మాట్లాడతారా?
అక్కకి, మా అక్కగారికి మాట్లాడతాం అంతే, ఖచ్చితం అది.
అంతేనా? No voice, only action.
అంతే. అంటే ఇక్కడ మేమంతా ఏంటంటే ఎప్పుడు గట్టిగా కష్టపడతాం.
Okay.
మేము యువతల వాళ్ళు చెప్పినట్టు మేము మెజార్టీ ఇంత ఇస్తామని చెప్పాం. ఖచ్చితంగా గెలిపించి అక్కకాడికి నిలబడిన అక్క ఇదిగో ఈ విజయం మీకు ఇచ్చాం, మాకు అన్ని విధాలుగా మీరు వెన్నుండి ఉండి మాకు అన్ని విధాలు మా సమస్యలన్నీ మీరు పరిష్కరించాలి అక్క అని
ఫుల్ ప్లెడ్జ్డ్ గా ఎప్పుడు ప్రచారంలోకి వెళ్ళబోతున్నారు సార్?
ఆల్రెడీ మేము ఉన్నాం, ప్రచారంలో ఉన్నాం.
ప్రచారంలో ఉన్నారా? ప్రజల్లోనే ఉన్నారా?
ఇప్పుడు శంఖారావం చేస్తా ఉన్నాం ఆల్రెడీ.
Okay okay okay. ప్రజా స్పందన ఎలా ఉందంటారు?
బ్రహ్మాండంగా ఉంది, ఏం ఇబ్బంది లేదు. జగన్ రెడ్డి ఇబ్బంది పెట్టినటువంటి విధానాలు మా ప్రతి గడపకి మేము వెళ్తాం.
మీరేమో జగన్మోహన్ రెడ్డి గారు ఇబ్బంది పెట్టారంటున్నారు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ దేశంలోనే సంక్షేమాన్ని మేము విరివిగా అందిస్తున్నటువంటి ప్రభుత్వం మా ప్రభుత్వం, దాదాపు 90% సంక్షేమాన్ని మేము ప్రజలకు అందించామంటున్నారు. ఇందుకే సంక్షేమం పైన మీరేమంటారు?
సంక్షేమ పథకాలు అంటే డెవలప్ ఎక్కడుంది మన రాష్ట్రం అసలు?
సంక్షేమ పథకం ఎన్ని రోజులు మనం తీసుకోగలం?
సో సంక్షేమం అందరికీ అందుతుందా?
ఎక్కడ అందుతుంది? లేదు కదా, 100% లేదు కదా, డల్ ఉంది, లేదు, పక్కన పెట్టేస్తున్నారు, గెలిపించిపోతారు.
సో సంక్షేమం డొల్లుంది, డెవలప్మెంట్ లేదు, అందుకే జగన్ గారిని పక్కన పెడుతున్నారు, అందుకే టీడీపీ గెలిపించబోతున్నారు. ప్రత్యేకించి మీ కోవూరులో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి భారీ విజయాన్ని అందించబోతున్నారా?
భారీ భారీ ఊహించినటువంటి విజయం, ఊహించినటువంటి విజయం ఖచ్చితంగా మేడం గారికి మేము ఇస్తాం.
ఓకే.
ఆ కాన్ఫిడెంట్ మాకుంది.
మరి వాళ్ళ హస్బెండ్ ప్రభాకర్ రెడ్డి గారికి?
ప్రభాకర్ రెడ్డి అదే ఎస్టాబ్లిష్, ఆయన గురించి చెప్పలేమంటే ఇద్దరు దంపతులు, వాళ్ళిద్దరూ నాకు దృష్టిలో వాళ్ళు మంచి స్వభావం గల వాళ్ళు, వాళ్ళకి ప్రజలు ఆశీర్వదిస్తారు, వాళ్ళు ఖచ్చితంగా స్వీకరిస్తారు, మంచి మెజార్టీ ఇస్తారు కోవూరు నియోజకవర్గం కానీ నెల్లూరు జిల్లా కానీ.
సో వాళ్ళిద్దరు కానీ విజయం నెల్లూరు జిల్లా వాళ్ళిద్దరు విజయం సాధిస్తే ఇటు కోవూరు నియోజకవర్గ ప్రగతితో పాటు నెల్లూరు పార్లమెంట్ ప్రగతి కూడా బాగా ఉంటుందని మీరు ఆశాభావం వ్యక్తం చేస్తారు.
అవును, confirm గా వాళ్ళ వల్ల జిల్లా అభివృద్ధి చెందుద్ది, అట్లాగే మా నియోజకవర్గం అభివృద్ధి చెందుద్ది.
Thank you very much.
ప్రతి ఒక్కరిని వాళ్ళు
అదే సార్ చంద్రశేఖర్ గారు, ఈ మధ్య కాలంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కొన్ని ప్రెస్ మీట్లలో మాట్లాడుతూ సుదీర్ఘ సముద్ర తీర ప్రాంతం మన జిల్లాకు ఉంది కాబట్టి ఇండస్ట్రియల్ పరంగా కూడా నా దృష్టి అంతా కేంద్రీకరించి మరింత ఉపాధి అందరికీ కలిగించేలాగా నేను పారిశ్రామిక రంగంగా కూడా ఈ జిల్లాని అభివృద్ధి పరుస్తానంటున్నారు. సో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం పై మీకు నమ్మకం ఉందా?
కన్ఫర్మ్ గా ఉంది, కన్ఫర్మ్ గా ఉంది.
ఓకే.
ఆయన మాటలు చెప్పే వ్యక్తి కాదు, పని చేసి చూపించే వ్యక్తి. Vemireddy Prabhakar Reddy care of address అంటే అభివృద్ధి. ప్రతి సంక్షేమం ఆయన తీసుకొస్తాడు, తీసుకురాగలటువంటి స్కిల్ ఆయన కాడు.
సో మెరుగైన విద్య రావాలి అంటే విపిఆర్ గెలవాలి, మెరుగైన ఉపాధి అవకాశాలు కలగాలంటే విపిఆర్ గారు గెలవాలి, మెరుగైన వైద్య సదుపాయం అందంగా అందుకోవాలి అంటే విపిఆర్ గారు గెలవాల్సిందే, ఆధ్యాత్మికత చింతన ఈ జిల్లాలో బాగా ఇంకా పెరగాలి అంటే విపిఆర్ గారు గెలవాల్సిందే.
విపిఆర్ రావాల్సిందే, విపిఆర్ రావాల్సిందే, కన్ఫర్మ్, అది రావాల్సిందే, కన్ఫర్మ్.
సో వేమిరెడ్డి దంపతులకు భారీ విజయాన్ని అందిస్తారంటారు.
భారీ విజయాన్ని కన్ఫామ్ గా ఇది మా Indukurpet మండల తెలుగుదేశం పార్టీ తరఫున మా నాయకులు వీరేంద్ర చౌదరి, మా ఇందుకూరుపేట గ్రామ పార్టీ మాకు అధ్యక్షులు మాదాల రామప్రసాద్ నాయుడు గారు, మా పెద్దలందరూ మాకు ఇంట్రడక్షన్.
Thank
మేమందరం ఆల్రెడీ ప్రతి 3 డేస్ 3 డేస్ మేము క్లబ్ అవుతాం, అంటే మీటింగ్ పెట్టుకుంటాం. మా గ్రామంలో ఎలా వెళ్ళాలా, ఎలా చేయాలా, ప్రజల్లోకి ఎలా వెళ్ళాలా. ఇప్పుడు మేడం గారు వచ్చినారు కాబట్టి మేడం గారిని ఎలా మనం ప్రజలకు అప్రోచ్ చేసుకోవాలనేది ఆల్రెడీ మాకంటే ముందు ప్రజలు ఆల్రెడీ ఆ మేడం గారిని, సార్ గారిని, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఇద్దరిని యాక్సెప్ట్ చేయడం జరిగిపోయింది.
you.
వాళ్ళు ఎప్పుడు వస్తారో మేము ఎప్పుడు ఓటేసి వాళ్ళు గెలిపించుకున్నామా, మా నియోజకవర్గం మా జిల్లాని ఎప్పుడు అభివృద్ధి చేసుకున్నామని ఎదురు చూస్తాం.
ఎన్నికల ఆలస్యం, విజయం అయితే ఖాయం.
అది కన్ఫర్మ్, Confirm, no doubt
వేమిరెడ్డి దంపతులకు విజయం అయితే ఖాయం. Thank you very much sir, మీ సందేశాన్ని మన Right News ఛానల్ ప్రేక్షకులకు అందించినందుకు. సో వేమిరెడ్డి దంపతుల విజయాన్నే శ్వాసగా భావిస్తున్న మీ ఆశలు నెరవేరాలని మన ఛానల్ తరపు మనసారా కోరుతున్నాను sir.
భావిస్తున్నాం, కన్ఫర్మ్.
All the best.